విజయసాయి రాజీనామా చేసినా చట్టం నుంచి తప్పించుకోలేరు అని భీమిలి ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావు అన్నారు. ప్రస్తుత రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న ఆసక్తికర పరిణామాల దృష్ట్యా గంటా తన నివాసంలో మీడియాతో మాట్లాడారు. వైస్సార్సీపీకి, రాజ్యసభ సభ్యత్వానికి విజయసాయి రెడ్డి రాజీనామా దృష్ట్యా ఆయన కీలక వ్యాఖ్యలు చేశారు. వైసీపీ మునిగిపోయే నావా అని తాను ఎప్పుడో చెప్పానని, ఇప్పుడు అది నిజం అవుతుందని అన్నారు. విజయసాయి రెడ్డి హయాంలో విశాఖపట్నం వాసులు పడిన ఇక్కట్లు, వారి విధ్వంసం, వారిపై దాడులను మర్చిపోలేమని పేర్కొన్నారు. వైసీపీ నేతలు వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయంలో ఇప్పటికీ ఇంకా వక్రంగానే మాట్లాడుతున్నారని గుర్తుచేశారు. వారి విధ్వంసం వల్ల పారిశ్రామికవేత్తలు రాష్ట్రానికి రావడానికి భయపడుతున్నారని తెలిపారు. దావోస్లో పారిశ్రామికవేత్తల్లో నమ్మకం నిలిపి ఏపీ బ్రాండ్ను సీఎం చంద్రబాబు వివరించారని గంటా శ్రీనివాసరావు చెప్పారు. ఈ సమావేశంలో భీమిలి నియోజకవర్గం జనసేన అధ్యక్షులు పంచకర్ల సందీప్, టీడీపీ సీనియర్ నాయకుడు మొల్లి లక్ష్మణరావు, ఉమ్మడి కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మరి నిన్న సాయంత్రం ఆయన ట్వీట్ చూస్తూ ఉంటే చాలా ఒక పక్క జాలి, ఒక పక్క నవ్వు, మరో పక్క ఆశ్చర్యం అన్నీ కూడా కలిగే విధంగా ఆ ట్వీట్ చేస్తూ ఉన్నారు. నాకు చంద్రబాబు నాయుడు పైన బాధ లేదు, తెలుగుదేశం పార్టీతో విభేదాలు లేవు, లేకపోతే పవన్ కళ్యాణ్ నాకు చిరకాల మిత్రుడు, లేకపోతే ఇంకొక ఇది లేవు అవి లేవు అని చెప్పని ఈరోజు ఆయన నీతి వాక్యాలు చెప్తూ రాజకీయాలకి బై బై, వ్యవసాయం చేసుకుంటారని చెప్పి కూడా చెప్తా ఉన్నారు. మరి ఇప్పుడు దాకా ఆయన హయాంలో జరిగిన ఈ అక్రమాలకి, భూదోపిడీకి, ఈ అన్యాయాలకి, ఆయన ద్వారా నష్టపోయిన బాధితులకి, వీళ్ళందరికీ ఎవరు సమాధానం చెప్పాలి, ఎవరు న్యాయం చేయాలి? ఆయన సింపుల్గా నేను పార్టీకి రాజీనామా చేశాను, అలాగే పదవికి రాజీనామా చేస్తా ఉన్నాను, వ్యవసాయం చేసుకుంటారంటే ఈ చేసిన ఇవన్నీ కూడా పోతాయని చెప్పని కూడా మనం ఒకసారి ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఆయన ఒక విష్ కూడా చెప్పాడు, నాకు జగన్మోహన్ రెడ్డి గారితో వాళ్ళ కుటుంబం మూడు తరాలతోటి నాకు అనుబంధం ఉంది, భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారికి మంచి జరగాలని కోరుకుంటున్నాను, ఆయన బాగుండాలని కోరుకుంటానని కూడా చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఆయన మర్చిపోయిన విషయం ఏంటంటే, నేను మొట్టమొదటి చెప్తా ఉన్నాను, ఎలక్షన్ల ముందు చెప్పాను, ఎలక్షన్ తర్వాత చెప్పాను, లేటెస్ట్ కూడా చెప్పాను. ఆ ఎలక్షన్ల ముందు చెప్పాను, వైఎస్ఆర్ పార్టీ అనేది ఒక మునుగుతున్న పడవ అని చెప్పాను.
ఎలక్షన్లు అయిపోయినా చెప్పాను, అది మునిగిపోయిన పడవ అని చెప్పి. మరి ఈరోజు మనం చూస్తూ ఉన్నాం. ఆ రోజు చెప్పాం, చివరికి జగన్మోహన్ రెడ్డి గారు తప్ప ఆ పార్టీలో ఎవరూ మిగలరు అని ఆ రోజు మనం చెప్పిన మాట ఈరోజు నిజమైంది. మరి ఒక రకంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి మరి ఆత్మ పరమాత్మ, ఆయన ఏ వన్ ఏ టూ, ఒక నేడు లాంటి వ్యక్తి. ప్రతి నేరంలోనూ ప్రతి యాక్టివిటీలోనూ ఆయనతో పాటు భాగస్వామి వ్యక్తి. అటువంటి వ్యక్తి కూడా ఈరోజు పార్టీకి అలాగే పదవికి రాజీనామా చేసి దూరంగా జరిగిపోతున్నా అంటే ఇది ఆరంభం కాదు. గతంలో చాలా జరిగాయి, చాలామంది ఎంపీలు రాజీనామాలు చేశారు. మోపిదేవి వెంకటరమణ గారు చేశారు, కృష్ణయ్య చేశాడు, అలాగే బీదా మస్తానరావు చేశారు. ఇంకా రేపం బాబా మళ్ళీ మన అయోధ్య రామిరెడ్డి గారు అంటా ఉన్నారు, మన జిల్లా నుంచి ఒక రాజ్యసభ సభ్యులు అంటా ఉన్నారు. ఇట్లా రకరకాల పేర్లు చెప్తా ఉన్నారు. వీళ్ళతో పాటు అలాగే ఓడిపోయిన పాత నాయకులు, మంత్రులు బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కావచ్చు, ఉదయభాను కావచ్చు, ఇలాంటి వాళ్ళు. అలాగే విశాఖపట్నం తీసుకుంటే మన భీమిలి ఇన్ఛార్జి మన అవంతి శ్రీనివాసరావు రాజీనామా చేశారు. ఇట్లా రోజు పేపరు తెరిస్తే ఏదో ఒక రాజీనామా పార్టీకి బై చెప్తున్న వార్తలు మనం వింటా ఉన్నాం. అంటే ఇవన్నీ ఎలక్షన్లో పార్టీలు ఓడిపోవటాలు, మళ్ళీ ఎలక్షన్ల తర్వాత మళ్ళీ అవకాశం ఉంటే గెలవటాలు, ఇవన్నీ సహజం జరుగుతూ ఉంటాయి. కానీ ఒక రాజకీయ పార్టీ ఇంత సంక్షోభంలో కూరుకుపోవటం అంటే ఇక పార్టీ మనుగడ ఏంటి అని చెప్పి నాయకులు కూడా ఆలోచించుకునే పరిస్థితికి పార్టీ వచ్చిందంటే అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క యాటిట్యూడే ప్రధాన కారణం. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వైఎస్ఆర్ పార్టీ ఉందన్నది అదనేది గతంలో చెప్పినట్టుగా అది ఒక చరిత్రలో మిగిలిపోబోతున్న పార్టీ. ఆయన ఎన్ని మాటలు చెప్పినా, ఎన్ని వాళ్ళ నాయకులు మిగిలిన ఒకరిద్దరు ఏదో ట్వీట్లు చేస్తున్నా సరే ప్రజల్లో ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అంటే దానికి మొత్తం నిజ స్వరూపం బయటపడిపోయింది. ఒక పక్క స్టీల్ ప్లాంట్కి మొన్ననే ఒక రివైవల్ ప్యాకేజ్ ఇచ్చారు, దాదాపు పన్నెండు వేల కోట్లు. అది ఒక వెయ్యో లేకపోతే రెండు వేలో లేకపోతే వందలో కాదు, పన్నెండు వేల కోట్లు దాదాపు ప్యాకేజ్ ఇస్తే ఓకే, దాని మీద ఇంకా ఫర్దర్గా ఏమైనా కావాలంటే అడగవచ్చు, ఇంకా మైన్స్ ఓన్గా ఇవ్వాలని అడగవచ్చు, లేదు ఇంకేదైనా డిమాండ్ ఉంటే అడగవచ్చు. కానీ ఇచ్చిన పన్నెండు వేల కోట్లు కూడా వక్రీకరించే విధంగా ఇదేదో దీంట్లో కుట్ర ఉంది, దీనివల్ల ఏ లాభం లేదు, ఎంత లాభం ఉందనేది సెకండరీ. ముందు పన్నెండు వేల కోట్లు ప్యాకేజ్, ఇరవై వేల ప్యాకేజ్ ఇచ్చినప్పుడు కనీసం దానికి ఒక కృతజ్ఞత చెప్పి భవిష్యత్తులో ఇంకేం చేస్తే బాగుంటుందో సజెషన్స్ ఇస్తే అందరూ కూడా దాన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు ఏదో చెప్తారు, కళ్ళుండి చూడలేని కబోతుల్లాగా. మరి చేస్తున్న ఈ కార్యక్రమాన్ని కూడా అప్రిషియేట్ చేయలేక మరి ప్రభుత్వం వచ్చిన వెంటనే మనం చెప్పడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే విజయనగరం జిల్లాలో ఉన్న మ్యాంగనీస్ గనులు ఉంటే ఆ గనుల్ని లీజు పొడిగించడం జరిగింది. అంతేకాదు స్టీల్ మినిస్టర్ సాక్షాత్తు కుమారస్వామి గారిని విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ స్వయంగా రప్పించి ఆయన ప్లాంట్ మొత్తం కూడా తిరిగి ఆయన కూడా ఒక స్పష్టమైన ప్రకటన ఆయనతో కూడా చేయించడం జరిగింది.
అంతేకాదు, మరి ఈ ప్యాకేజ్ సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, రాష్ట్రంలో ఉన్న ఎంపీలు కానివ్వండి, మొత్తం అందరూ కూడా మోడీ గారిని ప్రత్యేకంగా కలిసి స్టీల్ ప్లాంట్ యొక్క ప్రాధాన్యత చెప్పి, అది ఎలాంటి ఎమోషనల్గా ఆంధ్రప్రదేశ్ కనెక్ట్ అయ్యింది, ఎంతమంది ఆ ప్రాణత్యాగంతో ఆ స్టీల్ ప్లాంట్ సాధించుకున్నాం, ఏ విధంగా విశాఖపట్నం ముఖచిత్రాన్ని మార్చిన పరిశ్రమ అది, ఎలాగా ఎమోషనల్గా అందరికి కనెక్ట్ అయ్యి ఉంది, ఇవన్నీ కూడా చెప్పి ఎట్టి పరిస్థితుల్లో కూడా స్టీల్ ప్లాంట్ కాపాడుకోవాలని చెప్పి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఎంపీలు అందరూ కూడా యొక్క కృషితోటి ఆ ప్యాకేజ్, ఇరవై వేల ప్యాకేజ్ మనం తెచ్చుకోగలిగాం. ఎస్, ఇంకా అవసరం వస్తే భవిష్యత్తులో ఏం కావాలో వాటి కోసం ఇంకా పోరాటం చేయాల్సిన అవసరం ఉన్నప్పుడు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ, భారతీయ జనతా పార్టీ కూటమి తరఫున తప్పకుండా అన్ని రకాల పోరాటాలు కూడా సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, బ్రాండ్ ఇమేజ్, ఏపీ బ్రాండ్ ఇమేజ్ని రివైవ్ చేయడం కోసం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు, ప్రత్యేకించి ఈసారి యువనాయకులు లోకేష్ బాబు గారు కూడా ఆ దావోస్ వెళ్ళటం నాలుగు రోజుల పాటు మరి అన్నీ కూడా పక్కన పెట్టి, వాళ్ళ ఆయన బర్త్డే కూడా లోకేష్ గారు అదే సమయంలో మన ఇరవై మూడు తారీఖున అయినా కూడా అవన్నీ పక్కన పెట్టి దావోస్లో ఆ మైక్రోసాఫ్ట్, బిల్ గేట్స్ దగ్గర నుంచి మొత్తం ఎవరైతే ఇంపార్టెంట్ లీడర్స్ ఉన్నారో, ఇంపార్టెంట్ బిజినెస్ టైకూన్స్ ఉన్నారో వాళ్ళందరితో కూడా సమావేశాలు పెట్టడం. అంతేకాకుండా ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ బ్రాండింగ్ని మొత్తం ప్రపంచాన్ని మొత్తానికి తెలిసే విధంగా అక్కడ ఒక పెవిలియన్ ఏర్పాటు చేయటం, ఆ రౌండ్ టేబుల్ మీటింగ్స్ కానీ ఇంటరాక్షన్స్ కానీ వాళ్ళందరితో కూడా మాట్లాడటం, ఈ ఏదైతే గతంలో is of doing business చెప్పామో దాని నుంచి ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఎంత ఫాస్ట్గా ఆంధ్రప్రదేశ్లో బిజినెస్ గ్రో అవుతుంది అనేది కూడా మొత్తం చెప్పి, ఇప్పటికే ఒక పక్క విశాఖపట్నంలో ఐటీకి సంబంధించి మనం చూసాం, టీసీఎస్ లాంటిది మా ఎంఓఏ అయిపోయింది, వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ ఎస్టాబ్లిష్మెంట్ స్టార్ట్ అయింది. పదివేల మందికి ఫస్ట్ ఫేజ్లో ఎంప్లాయ్మెంట్ వస్తూ ఉంది, ఇంకొక పదివేల మందికి సెకండ్ ఫేజ్లో ఇవ్వబోతూ ఉన్నారు. అలాగే గూగుల్ వాళ్ళతో కూడా ఎంఓఏ అయింది. వాటితో పాటు మనం ఏదైతే ఇప్పుడు ఇక్కడ ఈ సిరిపురంలో కూడా బిల్డింగ్ ఉందో దాన్ని ఒక ఐకానిక్ టవర్, దాన్ని కూడా మొన్నే కంప్లీట్ చేయబోయారు. ఎస్, ఇది రెడీగా ఉంది. దీన్ని ఒక ఐటీకి దీన్ని త్వరలోనే
కొంచెం డౌన్, కొంచెం డౌన్ సార్, కొంచెం డౌన్, డౌన్ డౌన్.
దీ- దీన్ని కూడా మొత్తం ఐటీకి అలొకేట్ చేసి విశాఖపట్నం అనేది ఆంధ్రప్రదేశ్లో ఐటీకి ఒక హబ్గా దాదాపు ఒక ఐదు లక్షల మంది IT employees విశాఖపట్నంలో ఉండే విధంగా దీన్ని తయారు చేయడం కోసం కూడా అన్ని ప్రణాళికలు తయారు చేస్తూ ఉన్నారు. మరోపక్క టూరిజం సంబంధించి ఇవన్నీ కూడా ఇట్లా జరుగుతూ ఉంటే మరి ఏదైతే ఉత్తరాంధ్ర నాయకులు కావచ్చు, లేకపోతే వైఎస్ఆర్సీపీ స్పోక్స్ పర్సన్స్ కావచ్చు, వాళ్ళు నిన్న మొన్న దీని మీద చేస్తున్న రాద్ధాంతం చూస్తూ ఉన్నాం.
ఎనభై కోట్లు ఖర్చు అయింది, మొత్తం దారి ఖర్చులు రాలేదు, ఏదో సామెతలు చెప్పటం, ఎన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేశారు, ఎన్ని లక్షల కోట్ల ఎంఓయూలు చేశారు అనేది ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్కి చంద్రబాబు నాయుడు గారు అఫీషియల్గా ప్రెస్ మీట్ పెడుతున్నారు. ప్రత్యేకించి దావోస్ పర్యటన ఏం జరిగింది, ఎవరెవరిని కలిశారు, ఎవరెవరితోటి ఏం చర్చించారు, వాటి అవుట్కమ్ ఏంటి, ఇవన్నీ కూడా డీటెయిల్డ్గా ఇప్పుడు ట్వెల్వ్ ఓ క్లాక్ ఆయన చెప్పబోతా ఉన్నారు. కాకపోతే ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ యొక్క ఇమేజ్, ఒక బ్రాండింగ్ ఎలా ఉందంటే, ఎవరైనా గతంలో ఒక ఇండస్ట్రియలిస్ట్ రావాలంటే భయపడి పారిపోయే పరిస్థితి. ఎవరైనా గతంలో ఇక్కడ లూలు గ్రూప్ వాళ్ళు ఇక్కడ మనం మొత్తం వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళకి అంతా ఇస్తే వాళ్ళు చివరికి జగన్మోహన్ రెడ్డి గారి దెబ్బకి మాకు ఆంధ్రప్రదేశ్లో అడుగు పెట్టం బాబు మేమని చెప్పి హైదరాబాదు లేకపోతే తమిళనాడు లేకపోతే వేరే రాష్ట్రాలు పారిపోయే నేపథ్యం. అట్లాగా ఇక్కడ ఏదైతే పరిశ్రమలు గతంలో ఓకే చేసుకున్న పరిశ్రమలు కూడా వీళ్ళ యొక్క వైఖరితోటి ఈ రాష్ట్రం వదిలి వేరే రాష్ట్రాలకు పారిపోయారు. అటువంటి నేపథ్యంలో మళ్ళీ ఆ బ్రాండ్ ఏపీ ఇమేజ్ని మళ్ళీ రివైవ్ చేసుకుంటూ మళ్ళీ దాన్ని ఒక పునరుద్ధరించే విధంగా ఈ చర్యలు తీసుకోవడంలో భాగంగానే దావోస్కి వెళ్ళటం జరిగింది. ఈరోజు అందరికీ ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతూ ఉంది. ఒక్కొక్కరు మళ్ళీ ఆంధ్రప్రదేశ్ వైపు చూస్తూ ఉన్నారు, అటు IT కానీ లేకపోతే టూరిజం కానీ లేకపోతే మిగతా ఇండస్ట్రీస్ కానీ ఇవన్నీ కూడా. మరి మొన్నే చూసాం పిఎం గారు చేసిన ఫౌండేషన్తో పాటు ఈరోజు మిట్టల్ది దాదాపు తొంభై వేల కోట్ల పరిశ్రమ అది అది త్వరలో మనకు రాబోతా ఉంది. అలాగే బీపీసీఎల్ రిఫైనరీలు, ఇలాగా చెప్పుకుంటా పోతే ఎన్నో రకాల భారీ పరిశ్రమల దగ్గర నుంచి మిగతా పరిశ్రమలన్నీ కూడా విశాఖపట్నం అలాగే ఇతర ప్రాంతాలకు కూడా రాబోతా ఉన్నాయి. ఇవన్నీ ఒక పక్క జరుగుతుంటే వైసీపీ నాయకులు ఇప్పుడు కూడా కనీసం వాళ్ళు చేసిన తప్పులకి పశ్చాత్తాపడి వాళ్ళు చంపలేసుకోకుండా ఇంకా దీన్ని కూడా రాజకీయం చేసి మాట్లాడటం వాళ్ళ యొక్క దిగజారుడుతనానికి ఒక నిదర్శనం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, మరి ఏదైతే vijayasaireddy గారి రాజీనామా మరి వైఎస్ఆర్ పార్టీకి వాళ్ళు స్ట్రాటజీ అనుకుంటారో లేకపోతే ఇంకోటి అనుకుంటారో, బయట రకరకాల దీని మీద రూమర్స్ కూడా వస్తూ ఉన్నాయి. ఏదో ఆ ఈడీ కేసులు లేకపోతే మిగతా వాటిలో తప్పుకోవడానికి ఈ విధంగా డ్రామా ఆడుతున్నారు కొంతమంది అంటా ఉన్నారు, కొంతమంది లేదు వేరే పొలిటికల్ పార్టీ చేస్తారని చెప్పి ఒకటి అనుకుంటున్నారు. బట్ ఏది ఏమైనా ఈరోజు వైఎస్ఆర్ పార్టీ యొక్క తాజా పరిస్థితికి vijayasaireddy రాజీనామా ఒక ఉదాహరణ. నేను గతంలో ఏదైతే చెప్పానో అది మునుగుతున్న పడవ కాదు, మునిగిపోయిన పడవని, దానికి ఇది మరో ఉదాహరణ. ఈరోజు సాయిరెడ్డిది, రేపు అయోధ్య రామిరెడ్డి గారిది, ఆ ఎల్లుండి ఇంకొకరిది, ఇట్లా ఎవరైతే ఈ పార్టీలో ఉన్న ఒకరిద్దరు బ్యాలెన్స్ ఉన్నారో వాళ్ళు కూడా త్వరలోనే పార్టీకి బై బై చెప్పే పరిస్థితి వస్తుంది. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు ఏకాకిగా మిగిలిపోవాల్సిన పరిస్థితి రాబోతా ఉంది. మరి నూట యాభై ఒక్క స్థానాలతోటి ఒక బలమైన పార్టీగా ఇరవై రెండు ఎంపీలతోటి మరి ఎదిగిన పార్టీ ఈరోజు ఇలాంటి స్థితికి వచ్చిందంటే దానికి కర్త కర్మ క్రియ సర్వం కూడా జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన యొక్క వైఖరి, ఆయన యొక్క ఆలోచన కారణం అని చెప్పని కూడా తెలియజేసుకుంటూ, ఏదైతే vijayasaireddy రాజీనామా మరి ఆ రాజ్యసభ చైర్మన్ గారు కూడా ఇచ్చారని చెప్పి ఇప్పుడే మనం వార్తలు చూస్తూ ఉన్నాం. రాజీనామా యాక్సెప్ట్ చేయొచ్చు, ఆయన పార్టీలోంచి బయటకు వెళ్ళొచ్చు. కానీ ఆయన పరిపాలనా సమయంలో ఇక్కడ ఏదైతే ఉన్న ఇన్ఛార్జ్ ఉన్న కాలంలో.